అందరికీ నమస్తే. అందరికీ నమస్తే.
నమస్తే.
మన భారతీయ పర్వాలల్లో విజయదశమి అనేది ఒక ప్రత్యేకమైనటువంటి పర్వము. ఆ పర్వం యొక్క నామమే విజయదశమి. అనగా దశమి అంటే పది, విజయం అంటే విశేషముగా మనము జయించాలి అని. ఆ పది ఏమిటి అంటే శాస్త్రానుకూలంగా తీసుకుంటే ఇంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు. ఐదు జ్ఞానేంద్రియాలు కర్ణములు, నేత్రములు, నాసిక పుటలు, ముఖము, ఆ తర్వాత స్పర్శ. ఇక కర్మేంద్రియములు అంటే మాట, భుజములు, పాదములు, మూత్రాశయం, మలాశయం. వీటిపైన మనకు స్వాధీనత, అనగా ఇవి మన ఆధీనములో ఉండాలి. మన భారతీయ దేవతల యొక్క ఏదైతే విగ్రహాలు ఉన్నాయో వాటిని గనక మనం పరిశీలిస్తే అందులో ఆధ్యాత్మికము దాగి ఉంటుంది. ఇంకా సూక్ష్మంగా గమనిస్తే భౌతిక విద్య కూడా అగుపడుతుంది. మనం గత మాసములో వినాయక చవితి పండుగ చేసుకున్నాం. వినాయకుణ్ణి చూసినప్పుడు ఆధ్యాత్మికముతో పాటు భౌతికంగా ఉంది. అక్కడ మనం ఉపయోగించే వివిధ ఏవైతే ఆకులున్నాయో అవి మనకు ఆయుర్వేదాన్ని ప్రతిష్ఠింపజేస్తే, వినాయకుడి యొక్క ఒక తల భాగాన్ని గనక మనం గమనిస్తే శల్య చికిత్సను ప్రతిపాదిస్తుంది మన సనాతన ధర్మం. అనగా ప్రపంచానికంటే ముందు శల్య చికిత్స విధానము భారత ఋషులు, భారతీయ వైజ్ఞానికులు, భారతీయ శిల్పకారులు దాన్ని ప్రతిష్ఠింపజేశారనే దానికే ప్రతీక వినాయకుడి యొక్క తల భాగం. ఇక ఇప్పుడు మనం దుర్గామాత పండుగకు వద్దాం. ఆ దుర్గా అనే పదములోనే చాలా విశేషమైన అర్థం ఉంది. దు అంటే దుఃఖములను, గా అంటే పోగొట్టుకోవడం.
ఆ దుర్గామాత యొక్క చేతిలో ఉన్నటువంటి మీరు ఆయుధాలను తీసుకోండి. త్రిశూలధారి. త్రి అంటే మూడు. మనం ఎప్పుడైతే ఇంద్రియాల పైన విజయము సాధిస్తామో అప్పుడు మనము సత్వ రజః తమః పరమాణువుల చేత ఏర్పడినటువంటి ఈ శరీరాన్ని కూడా మనం విచ్ఛేదం చేసుకోగలుగుతాం. సామాన్యంగా సూత్రకారుడు సత్వ రజః తమః సామ్యావస్థ ప్రకృతి అంటాడు. వాటి సమూహమే ప్రకృతి. ప్రకృతి నుండి మహత్తత్వం ఏర్పడుతుంది, మహత్తత్వం నుండి అహంకారము, అహంకారము నుండి పంచతన్మాత్రలు, పంచతన్మాత్రల నుండి పంచస్థూల భూతాలు, పంచస్థూల భూతాల నుండి శరీరము అనేది మనకు శాస్త్రం చెప్తుంది. మనం ఎప్పుడైతే ఈ పది ఇంద్రియాల పైన మన విజయము సాధిస్తామో అప్పుడు క్రమక్రమముగా మనము ఈ కారణ దేహాన్ని, సూక్ష్మ దేహాన్ని, స్థూల దేహాన్ని తొలగించుకోగలుగుతాము అనేది ఆ త్రిశూలములో ఉన్నటువంటి అర్థం. ఇక ఖడ్గం కూడా ఉంటుంది. అంటే ఏమిటి? జీవితములో అనేక సమస్యలు మనకు వస్తూ ఉంటవి. మనం సామాన్యంగా మనం అందరం అపోహతో ఉంటాము, లేదా పూర్తి జ్ఞానం ఉండొచ్చు, అపోహ ఉండొచ్చు. భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక సమస్య ఉంటుంది. ఆ కొంత ధనము ద్వారా ఇప్పుడు ఒక పేదవాడింటిలో ఒక వృద్ధ తల్లి రోగమయం అవుతే మరి ఆ పేదవాడు కూలిని వదులుకోవాల్సి వస్తుంది. ఆ రోజు వెళ్ళే ఆ డబ్బులు పోతవి. మరి తల్లికి చికిత్స చెయ్యాలి అంటే ఆయన ఒత్తిడి చాలా ఎక్కువ ఉంటుంది. అదే ఒక ధనికుడింట్లో ఒక తల్లికి చికిత్స చెయ్యాల్సి వస్తే ఆయన వ్యాపారం ఒకవైపు నడుస్తూ ఉంటుంది, డబ్బులు సహజంగా కట్టగలుగుతాడు. ఈ వ్యత్యాసం ఉంటుంది. కానీ ఒత్తిడి మాత్రం ప్రపంచంలో ప్రతి ఒక్కరికి ఉంది. అలాంటి జీ అంటే అటువంటి క్లిష్ట సమయములో కూడా మన సమస్యల్ని మనము నరుక్కుంటూ వెళ్ళిపోవాల్సిందే కానీ ఆగిపోవద్దు అనేదే మనకు ఆ మాత ధరించిన ఆయుధాల ద్వారా తెలుస్తుంది. ఇంకా మాత యొక్క చక్షువులని చూసిన, నాలికను చూసిన పూర్తిగా తెరిచి ఉంటుంది. అది అగ్నిహోత్రమునకు ప్రతీక. ఏమిటి అంటే మనము ఆ శాస్త్రములో చెప్పినట్టుగా మామిడి, మోదుగ, మర్రి, మా ఇలాంటి ఒక పరిశోధన చేసినటువంటి శుష్క సమిధలను తీసుకొని శుద్ధమైన గోమయ నేత్రము, గోమయ ఘృతముతో గనక మనం ఆహుతి వేస్తే అదే భూమండలములో ఉన్న సర్వ వ్యాధులని తినేస్తుంది, అంటే మృంగుతుంది అనేదే ఆ నాలుక చెబుతున్నటువంటి అర్థం. ఇక చక్షువులను చూడండి, చాలా ఎరుపు రంగులో ఉంటవి. అనగా ఆ పరమాత్ముడు మానవ జన్మ ఎత్తిన తర్వాత మనం బుద్ధిపూర్వకమైన కర్మలు చెయ్యకపోతే, సామర్థ్యం ఉంది కానీ సోమరితనముతో వితండవాదిగా మొండిగా మనము ఇతరులకు హాని కలిగించాలనుకున్న పరమాత్ముడు చాలా జాగ్రత్తగా దివ్య దృష్టితో చూస్తున్నాడని ఒక అర్థం తీసుకోవాలి. ఇక ఎవరైతే ఈశ్వరుని యొక్క ఆజ్ఞలో ఉంటారో, అగ్నిహోత్రాది పవిత్ర కార్యములు చేస్తారో వాళ్ళ యొక్క శక్తులు కూడా చాలా దివ్యముగా దివ్య తేజస్సుతో ఆ చక్షువుల యొక్క దృష్టి ఉంటుందని కూడా మనకు ఆ అమ్మవారి యొక్క విగ్రహములో అగుపడుతున్నటువంటి చిహ్న. కనుక మనము కేవలము ధూపదీప నైవేద్యాలను పెట్టడమే కాదు, ఆ తల్లి ధరించినటువంటి ఆయుధాలు దాని వెనుక ఉన్న రహస్యాన్ని తెలుసుకొని సనాతన ధర్మము మీద ఆక్రమణ జరగకుండా చూడాలి అంటే మనమందరము కూడా ఇంద్రియాల పైన విజయం సాధించాలి, శూర వీరత్వాన్ని పెంచుకోవాలి, పరాక్రమ శక్తిని పెంచుకోవాలి. అప్పుడే మన ధర్మం రక్షింపబడుతుంది. అలాగే మనం భౌతికంగా రాష్ట్రీయవాదులం అవ్వాలి. ప్రతి ఒక్కరూ దేశ సంపత్తిని కాపాడుకునే ప్రయత్నం చెయ్యాలి, భారతీయ సంస్కృతిని కాపాడుకునే ప్రయత్నం చెయ్యాలి. ఆధ్యాత్మికంగా అంతర్గతంగా మనలో ఉన్న రాగద్వేషాలని, కామక్రోధ మద వాత్స్యాలని గనక మనం అణచగొట్టుకోకపోతే ఆ పరమాత్ముడు కూడా మనకు ఆ విధముగానే దుష్ట దండించి, అంటే దుష్ట గుణములతో ఉన్నటువంటి ఆత్మను వివిధ భయంకరమైన యోనులలో ప్రవేశింపజేసి దండిస్తాడని మనం తెలుసుకొని యథార్థమైన వాదులము కావాలని ఈ పండుగ యొక్క వైశిష్ట్యాన్ని మీ ముందు పెట్టాము. ఈ రహస్యాన్ని అందరము తెలుసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి.